జగన్మోహన్ రెడ్డి నామధేయస్యానాం భారతీ నామ్యాః సత్యారెడ్డి నామధేయస్యానాం సత్యారెడ్డి నామధేయస్యానాం సకుటుంబానాం కుంభారగోత్రోద్భవస్యాం భాస్కరెడ్డి నామధేయస్యానాం సకుటుంబానాం సమస్త జపయాయురారోగ్యం ఐశ్వర్యావృత్తర్థం ధర్మార్థకామమోక్షం స్వధర్మపరుజార్థమనావాంత్యాబలసిద్ధర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వేషాం సకుటుంబానాం
కాంపౌండ్
కాంపౌండ్ వాళ్ళు అది కొద్దిగా సార్ మనం అప్పుడే చేయాలంటే యాక్చువల్గా మనకు సారు ఈ కొంచెమన్నా ప్రాకారం లేకుండా ఎట్ చేస్తామని చెప్పేసి అప్పుడు సార్
జంతువులు
కళ్యాణ మండపం కూడా అట్లే లాగేసి.
రెడీగా ఉంది, విమాన గోపురం ఉంది.
విమానం
పునఃప్రతిష్ఠ చేసుకుని దీపస్తంభం పెట్టుకుని మండపం చేసుకుంటే
దీపస్తంభం పెట్టేసి మనం కాంపౌండ్ వాళ్ళు సరే జంతువులు అట్లా ఏవి రాకుండా మనము అడ్డం పెట్టుకుని దర్శనం వరకు వదలొచ్చు సార్.
మహాకుంభాభిషేకం చేసుకోవాలంటే టోటల్ నాలుగు రాజగోపురాలు కంప్లీట్ అయిపోయినాక నెక్స్ట్ మహాకుంభ
టోటల్ పూర్ణ కుంభాభిషేకం అంటే ఇంకా ఈ గోపురాలు భక్తాదులు ఎవరైనా సెలవు వెనక్కి కూడా మండపం వాళ్ళు ఏం చేయకుండా అట్లే నిలబెట్టారు. ఇక్కడ బాలాలయం కళాకర్షణ చేసింది కాబట్టి అద్దాలు మండపం మాదిరి తయారు చేసింది. ఆ విగ్రహం ప్రజలు సందర్శనార్థం పెట్టాలి. గోపురం కూడా జస్ట్ మెట్టు గోపురం
ఇదండి ముందు.
చేస్తే ఓన్లీ మాత్రమే వన్
ప్రతిసారి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే మనవి చేశాం. ఈ ఆలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఒక ప్రత్యేకత ఉంది ఈ ఆలయానికి. ఆ ప్రత్యేకత ఏంటంటే, రావణ సంహార యుద్ధం తర్వాత శ్రీరామచంద్రుడే స్వయంగా తన బాణంతో గీసిన ఆంజనేయ స్వామి ప్రతిమ ఇక్కడ ఉంది. సో దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. సజీవంగా ఉన్న ఆ విగ్రహం దర్శించుకోవడానికి, ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. శ్రావణ మాసం అయితే కేవలం ఆ మూడు నాలుగు వారాల్లోనే కనీసం పది నుంచి పదహైదు లక్షల మంది భక్తులు ఈ ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చే పరిస్థితి ఉంది. ప్రతి ఏడాది ఇదే పరిస్థితి ఉంటుంది. మరి ఇంత ప్రసిద్ధిగాంచిన టెంపుల్, ఇంతమంది భక్తులు ఉన్న టెంపుల్, ఈ టెంపుల్ పైన ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తూ ఉందో మాకు అర్థం కాని పరిస్థితి. ఈ సంవత్సర కాలంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాం. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆలయం అభివృద్ధి కోసం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. ఆ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధుల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే తొంభై శాతం తొంభై ఐదు శాతం వరకు పనులు పూర్తయినాయి. కేవలం ఫ్లోరింగ్ పని పెండింగ్ ఉంది, కొంచెం కాంపౌండ్ వాల్ పని పెండింగ్ ఉంది, దీపస్తంభం కూడా రెడీగా ఉంది, ఊరికే ఎరెక్ట్ చేయడం ఒకటి పెండింగ్ ఉంది. కేవలం ఐదు శాతం పనులు. మరి దాదాపు సంవత్సర కాలం అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వము ఇంత చిన్న పనులు, కేవలం ఒక వారం పది రోజుల వ్యవధిలో పూర్తయ్యే ఇంత చిన్న పనులు కూడా చేయకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఇంత తీవ్ర నిర్లక్ష్యం వహించడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఆంజనేయ స్వామి భక్తులందరం కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎంతవరకు కరెక్టు? ఇంత నిర్లక్ష్య వైఖరి సమంజసమేనా? కలెక్టర్ గారి దృష్టికి రెండు మూడు నెలల క్రితం తీసుకొని పోయినాం. ఇట్లా తొంభై తొంభై ఐదు శాతం పనులు పూర్తి అయిపోయినాయి, చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నాయి, అవి పూర్తి చేసి పునర్ప్రతిష్ఠ చేయండి అని చెప్పి దాదాపు ఇప్పటికే శ్రావణ మాసం, దాదాపు ఇది మూడో శ్రావణ మాసం అనుకుంటా, భక్తులకు అందుబాటులో లేక, అంటే మెయిన్ టెంపుల్ మూల విరాట్ మెయిన్ టెంపుల్ అందుబాటులో లేక ఇది మూడో శ్రావణ మాసము, నాలుగో శ్రావణ మాసం ఇది.
ఐదు నాలుగు ఇది వస్తే ఐదు సార్.
మరి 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 భక్తులకు ఈ మాదిరి కంప్లీట్ అయిన టెంపుల్ను కేవలం పునర్ప్రతిష్ఠ చేయకుండా భక్తులకు ఈ మాదిరి దూరంగా పెట్టడము, టెంపుల్ ఆలయాన్ని దూరంగా పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఈ ప్రభుత్వ వైఖరి? నిజంగా ఈ శ్రావణ మాసానికే కన్నా ఓపెన్ చేసి ఉంటే కన్నా ఈ పాటికి మెయిన్ టెంపుల్లో మూల విరాట్ అంటే మెయిన్ టెంపుల్లో ఆంజనేయ స్వామిని దర్శించుకునే భాగ్యం కలిగి ఉండేది కదా ఈ ఈ శ్రావణ మాసంలో. మరి అది కూడా ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు దాదాపు ఒక నెల రోజుల్లో శ్రావణ మాసం దాదాపు ఒక నెల రోజుల్లో స్టార్ట్ అవుతుంది. అంటే ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్య నిర్లక్ష్యం వహిస్తూ ఉందో అర్థం కాని పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పనులు కాకుండా ఇంకా పూర్తిగా ఇంకా మహాకుంభాభిషేకం చేయడానికి మరొక ఐదు నుంచి పది కోట్ల రూపాయలు అవసరమవుతాయి. ఆ డబ్బులు అవసరమని చెప్పి ఇక్కడున్న నాయకులు ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోతే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు సీజీఎఫ్ కింద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు, ఇకపై ఇచ్చేది లేదు అని చెప్పి చెప్తా ఉన్నారంట. అంటే ఆ పెండింగ్ పనులు పూర్తి చేస్తే కుంభాభిషేకం కూడా పూర్తి చేయొచ్చు. సో ఆ పెండింగ్ పనులు కూడా ఐదు నుంచి పది కోట్లు కొత్తగా అవసరమయ్యే పనులకు కూడా నిధులు మంజూరు చేయమని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మనవి చేస్తూ, ఇప్పుడు ఒకవైపు ఏమో మేము డబ్బులు ఏమో భక్తులు ఇచ్చే డబ్బులతో మీరు ఆ పెండింగ్ పనులు పూర్తి చేసుకోండి అంటా ఉన్నారు. ఆ ఇరవై ఎనిమిది కోట్లు కాకుండా అదనంగా అయ్యే ఐదు నుంచి పది కోట్ల రూపాయల పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులకు భక్తులు ఇచ్చే డబ్బులతో పూర్తి చేసుకోండి అని చెప్పి కమిషనర్ గారు వీళ్ళు సమాధానం ఇస్తా ఉన్నారు. పోనీ భక్తులు ఇచ్చే డబ్బులతో పూర్తి చేయాలంటే కనుక కనీసం ఆలయం పునర్ప్రతిష్ఠ పూర్తి కావాలి కదా. మెయిన్ టెంపుల్లోకి భక్తులు వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకునే పరిస్థితి ఉండాలి కదా. అప్పుడే కదా భక్తులు డొనేట్ చేసి మహాకుంభాభిషేకానికి కూడా కాంట్రిబ్యూట్ చేసి ఆ పెండింగ్ పనులకైనా కాంట్రిబ్యూట్ చేయగలరు. ఈ మాదిరి మీరు పునర్ప్రతిష్ఠ చేయకుండా ఐదు శాతం పనులు కూడా కంప్లీట్ చేయకుండా ఈ మాదిరి ఈ ఆలయాన్ని ఈ మాదిరి మీరు నిర్లక్ష్యం చేయడం అనేది నిజంగా ఆంజనేయ స్వామి భక్తులు కానీ స్వామి కానీ ఎవరు కూడా క్షమించరనే విషయాన్ని ఈ ప్రభుత్వానికి నాయకులకు మనవి చేస్తా ఉన్నాం. అంటే ఎంత సిల్లీ రీజన్స్ ఉంటాయంటే వీళ్ళు ఈ ఐదు శాతం పనులు పూర్తి చేయకపోవడానికి, ఈ ఆలయం పునర్ప్రతిష్ఠ చేయకపోవడానికి కారణం ఒకే ఒకటి ఏంటంటే, పూర్తి చేస్తే ఇప్పుడు గండి ఆలయానికి సంబంధించిన బాడీ చైర్మన్ తేజ బాడీ కూడా మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏర్పాటైన బాడీ. ఎక్కడ మొత్తం ప్రారంభ ప్రారంభోత్సవంలో ఎక్కడ వీళ్ళందరూ చైర్మన్గా తేజ పేరు, అదేవిధంగా సభ్యుల పేర్లు ఎక్కడ వస్తాయో అన్న ఒక చిన్న కారణంతో, ఒక చిన్న కారణాన్ని చూపించి ఇన్ని లక్షల మంది భక్తులకు ఈ ఆలయాన్ని దూరం చేయడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ఒక విజ్ఞతతో ఆలోచించే ఏ ప్రభుత్వమైనా ఇంత పనికిమాలిన పనులు చేస్తుందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ శ్రావణ మాసానికి, వచ్చే శ్రావణ మాసానికి భక్తులకు ఆలయాన్ని, ఆంజనేయ స్వామిని, మెయిన్ టెంపుల్ను అందుబాటులోకి తీసుకొని రమ్మని, పునర్ప్రతిష్ఠ పూర్తి చేయమని ఈ కూటమి ప్రభుత్వాన్ని మరోసారి కలెక్టర్ గారిని కూడా మనవి చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారు గతంలో మేము అనేక సార్లు ఆయనకు మనవి చేస్తే ఇక్కడికి వచ్చినారు వచ్చినారు చూసినారు, వెళ్ళారు, నేను రివ్యూ చేస్తా అన్నారు. ఇప్పటిదాకా మరి రివ్యూ చేశారో లేదో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే పనులు అయితే మొదలు కాల, ఆ పెండింగ్ ఐదు శాతం పనులు అయితే ఇప్పటిదాకా మొదలు కాల. కాబట్టి దయచేసి ఈ నిర్లక్ష్య వైఖరి వీడండి, శ్రద్ధ వహించండి. ఆ పెండింగ్ ఐదు శాతం పనులు పూర్తి చేసి గండి ఆంజనేయ స్వామి ఆలయాన్ని భక్తులకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొని రమ్మని మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని.